ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ రఘు సహాయ నుండి జాబ్స్ ఏమేమితే ఉన్నాయో అప్డేట్స్ అన్ని పూర్తిగా మనం చూద్దాం. వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లనే చివరిలో ఏ నెంబర్కి మీరు కాల్ చేయాలో ఆ నెంబర్ డీటెయిల్స్ కూడా మేము తెలియజేస్తాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన సహాయ ఛానల్ని ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీరు షేర్ చేయండి. ఎడ్యుకేషన్ తోటి సంబంధం లేకుండా మీలో కనుక టాలెంట్ ఉంటే ఇది మంచి జాబ్ అనమాట. సో 10th నుంచి డిగ్రీ వరకు ఎవరైనా సరే మనం చేయగలం అనుకుంటే గూగుల్ ఆఫీస్ దగ్గర మనకి HR job. So ఇది గూగుల్ ఆఫీస్ ఎదురుగా మనకి రాజపుష్ప ఉంటుంది. సో దాంట్లో మనకి సోఫా సంబంధించిన దాంట్లో HR లాగా పనిచేయాలన్నమాట. సో మీరు చేయగలను అనుకుంటే, నాలో టాలెంట్ ఉంది, మంచిగా మాట్లాడటం కానీ క్లయింట్స్ని కన్విన్స్ చేయగలటం కానీ చేయగలను అనుకుంటే సో మన నెంబర్స్ మీరు కాల్ చేయండి. 25,000 రూపాయలు జీతం ఉందన్నమాట. సో మీకు ఇంకా మంచి చేసుకుంటే ఇన్సెంటివ్స్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నారు మన నెంబర్స్ మీరు కాల్ చేయండి. ఇంకా లేడీస్కి మంచి జాబ్ ఆపర్చునిటీ. సో ఈ సీజన్లో బ్యూటీ పార్లర్ గురించి మీకు అందరూ తెలిసిందే. లేడీస్ ఉన్నారంటే ఒకటి బొటీక్, రెండు బ్యూటీ పార్లర్లోనే. సో కాబట్టి లేడీస్కి మంచి జాబ్ ఆపర్చునిటీ. మీరు బ్యూటీ పార్లర్ ఫ్రెషర్ అయినా సరే, అలానే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే చక్కగా జేఎన్టీయూకి కూకట్పల్లి KPHB దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సో 12,000 జీతం ఉంది. సో సౌందర్య గారు అని మాకు ఎప్పటి నుంచో తెలుసు. మంచి జాబ్ ఆపర్చునిటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్స్ మీరు కాల్ చేయండి. ఎల్బీ నగర్లో జాబ్ ఉందన్నమాట. లేడీస్కి ఇది జాబు, రాగన్నగూడ ఏరియాలో. అక్కడే ఉంటూ వంటను ఒక బాబుని చూసుకోవాలి. మనకి 8 years బాబు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్స్ మీరు కాల్ చేయండి. 18,000 ఉంది శాలరీ. సో మనకి ఎల్బీ నగర్లో అనమాట జాబ్. అక్కడే ఉండేది, ఇది వెళ్ళి వచ్చేది కాదు, అక్కడే ఉండాలి జాబ్ ఉందన్నమాట లేడీస్కి. ఇది బేబీ కేర్ జాబు, నల్లకుంట ఏరియాలో ఉందన్నమాట. సో బేబీని చూసుకోవాల్సి ఉంటుంది. విద్యానగర్ దగ్గర ఉన్న వాళ్ళు. సో ఇది వెళ్ళి వచ్చే జాబ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్స్ మీరు కాల్ చేయండి. ఎల్బీ నగర్లో బేబీ కేర్ డ్యూటీ ఉంది. ఇది పార్ట్ టైం జాబ్ ఉంది. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు చేయాల్సి ఉంటుంది. 15,000 శాలరీ ఉంది. బేబీ ఏజ్ వచ్చేసి దాదాపు 9 months ఉంది. ఓన్లీ మీరు బేబీ కేర్ డ్యూటీ ఒకటే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎల్బీ నగర్ కర్మన్ ఘాట్లో గాయత్రి నగర్లో ఉందన్నమాట డ్యూటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రమే మీరు కాల్ చేయండి. బాచుపల్లిలో 12 hours job ఉన్నది. తాతగారిని చూసుకోవాలన్నమాట. మనకి ICICI bank దగ్గర. సో దాదాపు 15,000 జీతం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మీరు కాల్ చేయండి. ఎందుకంటే మనకి చాలా త్వరగా జాబ్స్ అని అయిపోతున్నాయి. మనం 12 hours ఇవ్వగలిగిన సంస్థ మన సహాయ సంస్థ మాత్రమే. నగర్లో ఒక బామ్మగారిని చూసుకోవడానికి పార్ట్ టైం జాబ్ అనమాట, లేడీస్కి మాత్రమే ఇది. సో మార్నింగ్ ఒక 2 hours, evening ఒక 1 hour చేయాలి. క్లయింట్ మనకి దాదాపు 12,000 దాకా ఇస్తా అన్నట్టుగా చెప్పారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకి కాల్ చేయండి. అలానే మనకి పూర్తిగా బెడ్ మీద ఉంటారన్నమాట. డైపర్ చేంజ్ చేయడం కూడా ఉంటుంది, స్నానం అది హెల్ప్ చేయాల్సి ఉంటుంది. సో మధురా నగర్లో మనకి వెల్లంకి ఫుడ్స్ దగ్గర వెళ్ళదు ఉంటుంది. కేర్ టేకర్ జాబ్ ఉంది. ఇది మహబూబాబాద్లో మనకి ఖమ్మం నుంచి వాళ్ళు కానీ అలా దగ్గర అవుతుంది. అక్కడంటే అక్కడే ఉండాలి. సో బామ్మగారిని చూసుకోవాలి. మీకు 20,000 జీతం ఉంది. సో మీకు రూమ్ ఫుడ్ కూడా ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోలో నెంబర్స్ మీరు కాల్ చేయండి. జాబులు చూస్తూ ఉంటే రావు స్వామి, వీడియోలో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తూ ఉండాలి. ఫాలో అవ్వండి
యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
వాట్సాప్ ఛానల్లో.
జాయిన్ అవ్వండి.